Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో రెండు పెద్ద పెద్ద ప్రాపర్టీలు అయితే చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చాయండి. ఒక్కొక్క బిట్టు మీకు 968 గజాల చొప్పున రెండు బిట్లు అయితే ఉన్నాయి. కేవలం 82 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిట్ అండి. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే, అంటే ఇది ట్రంక్ రోడ్ అనమాట. ఈ రోడ్డు మనకి గ్రాండ్ ట్రంక్ రోడ్ అంటారు. సో ఈ రోడ్ నుంచి జస్ట్ 250 మీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే వస్తుందండి. సో గుంటూరు అగత్తవరపాడు ఏరియా అండి ఇది. సో ఈ అగత్తవరపాడు ఏరియాలో 968 గజాలు ఈస్ట్ ఫేసింగ్ బిట్టు, 968 గజాలు వెస్ట్ ఫేసింగ్ బిట్టు, మంచి కొలతలో వచ్చిన స్క్వేర్ బిట్స్ అనమాట. ఇవి రెండు కూడా ఒక్కొక్క బిట్టు 82 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ చొప్పున అయితే సేల్కి వచ్చాయండి. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది మనకి 83 కావచ్చు, 85 కావచ్చు, 90 అయినా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూకి డిపెండ్ అయ్యి ఈ ప్రాపర్టీ అనేది వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇక్కడ దగ్గరలో మనకి apartment flats already open flats కూడా ఆల్రెడీ డివైడ్ చేస్తున్నాయి కాబట్టి మీరు ఒక 6 మంత్స్ గ్యాప్లో ఇక్కడ అపార్ట్మెంట్ కట్టినా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. రెండు బిట్లు కావాలన్నా కూడా తీసుకోండి, లేదా ఒక బిట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. మెయిన్ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా ఇన్కమ్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ఈ ప్రాపర్టీని అయితే మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. స్థలం ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు ఉంది కాబట్టి ఫ్యూచర్లో మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ కన్వీనియంట్గా ఉంటుంది. సో కమర్షియల్గా గోడం వేసుకోవడానికి కూడా బాగుంటుంది, లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్స్గా కట్టడానికి కూడా బాగుంటుంది. కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్ బట్టి, మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి ఈ ప్రాపర్టీని తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.